చెప్పాలి గట్టిగా. స్తోత్రం, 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 స్తోత్రం.
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గట్టిగా, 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 గట్టిగా స్వరం ఎత్తండి. స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. ఈనాటి నుండి ఈ స్థలమంతా ఆయన రక్తాన్ని ప్రోక్షింపజేసి పరిశుద్ధపరిచి ఈ స్థలమంతా ఆయన సంచారం దేవుడు ఉంచునట్లుగా, దేవుని ప్రభావము సన్నిధి స్థలములో ఉంచునట్లుగా బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, ఈనాటు పునాది వేస్తున్న ఈ సమయం నుండి ఆయన మహోన్నతమైన కృపచేత ఈ మందిరం సంపూర్తి చేసేంత వరకు కావలసిన ప్రతి వస్తువును ప్రభువే తన మహిమ చేత తన ప్రజల ద్వారా సమకూర్చునుగాక.
ఆమేన్.
బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
కట్టబడే కట్టబడే ఈ మందిరానికి ఎందరైతే పరిచర్యలు చేస్తూ వారి కష్టార్జితాన్ని ఖర్చు పెడుతూ ఉన్నారో వారి కుటుంబాలను రానున్న రోజులలో ఘనమైన స్థితిలో ప్రభు నిలువబెట్టునుగాక.
ఆమేన్.
తలగా ప్రభు ఉంచునుగాక.
ఆమేన్.
బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
పాస్టర్ గారు వాళ్ళందరూ కొంచెం ముందుకు వస్తే బాగుంటుంది. రండమ్మా పాస్టర్ గారు అందరూ రండి. పాస్టర్లకు అమ్మలు మీరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదట దైవజనులు జాషువా గాంధీ గారు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత సేవకులందరూ ఒక్కొక్కరిగా ప్రార్థన చేసి ఆ పునాది కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఆకాశమునకు భూమికి సృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం. అందరు కళ్ళు మూసుకొని
క్రీస్తు యేసే మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీద మీరు చక్కగా అమర్చబడి కట్ట కట్టబడి ఉన్నారని లేఖనం సెలవిచ్చిన రీతిగా క్రీస్తు యేసే మూలరాయి ఉండగా ప్రభువా, ఈ మందిరానికి మీరే మూలరాయి ఉందురుగాక. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. మందిరపు పునాది వేసిన నాట నుండి మీరు ఆలోచించండి, మీరు యోచించండి అని లేఖనం సెలవిచ్చిన రీతిగా ప్రభువా, పరలోక సైన్య సమూహాలతో తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, ఈ మందిరానికి పునాది వేయడానికి మా మధ్యకు దిగి వచ్చినందుకు స్తోత్రం. మా మధ్యకు దిగి వచ్చినందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
మీరు మా మధ్యలో సంచరిస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఇది నీ కార్యము నాయన, ఇది నీ వలన కార్యం కలిగిన కార్యము తండ్రి. ఇది నీ చేతుల వలన జరుగునుగాక నాయన, అద్భుతం జరుగునుగాక నా తండ్రి. మీకు స్తోత్రం అయ్యా. మీరే ఈ మందిర పనులు ప్రారంభించి ఈ మందిరము మహామహిమ కలిగిన మందిరముగా, దేవుని మందిరం వారికి పైగా ఉండెను, వారికి పైగా ఉండెను. దేవుని మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమని అనబడునని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
ఇక మీదట ఈ మందిరం పునాది వేసిన నాటి నుండి ఈ స్థలములో అడుగుపెట్టు ప్రతి పాపి మారు మనసు పొందునుగాక, ప్రతి రోగి స్వస్థపరచబడునుగాక, ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మతో నింపబడుదురుగాక.
ఆమేన్,
ఈ స్థలములో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ అద్భుతాలు పొందుకుందురుగాక, రక్షణ పొందుకుందురుగాక. ఈ మందిరం ఈ ప్రాంతానికి గొప్ప వెలుగుగా మార్చబడునుగాక, కొండ మీద కట్టబడిన పట్టణముగా మార్చబడునుగాక. మీరు ఆశీర్వదించిన ఆయన మీ ఘనమైన నామానికి కీర్తి, ఘనత, మహిమ, ప్రభావం తెచ్చుకొనమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ మందిరమునకు మీరు పునాదేసి మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసు క్రీస్తు శక్తిగల నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వర్ధిల్లా చిన్న చిన్న ప్రార్థనలు చేయండి. నువ్వు కూడా ఒకటి చెయ్యి.
సర్వభూమికి మహారాజువైన మా యేసయ్య, ఈ స్థలములో హెర్మోను మందిరము కట్టబడుచు ఉన్నది.
రమేష్ రమేష్
ఈ మందిరాన్ని మీరు పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం.
రమేష్ పాస్టర్ గారు.
ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి. ఈ మందిరంలో కట్టబడుచున్న మందిరాన్ని సకల జనులకు ప్రార్థనా మందిరముగా ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. రమేష్ పాస్టర్ గారు చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీ పాదములకు స్తోత్రము నాయనా. అయా సేవకులుగా ప్రభు నా తండ్రి సంఘము అంతా కలిసి ఇదిగో ప్రభు నా తండ్రి మందిరమునకు పునాది వేస్తుండగా ప్రభా మీరే నాయకునిగా యజమానునిగా ఉండి ప్రతి కార్యాన్ని మీరు జరిగించండి. ఇదిగో ప్రభు నా తండ్రి స్థలమును మీరు పరిశుద్ధపరిచినందుకు స్తోత్రం.
అవును స్వామి, మీ స్తోత్రం.
అయా నా తండ్రి ప్రభు నా తండ్రి తూర్పు నుండి, పరమటి నుండి, దక్షిణం నుండి, అయా నా తండ్రి ఉత్తరం నలుదిక్కుల నుండి నూతన ఆత్మలు ప్రభు నా తండ్రి స్థలానికి మీరు తోడుకొని రాండి నాయన.
ఆమేన్. హల్లెలూయా.
బలమైన కార్యములు మీరు జరిగించండి.
ఓ రిబాల చందరిచరమంతర
త్వరగా ప్రభు నా తండ్రి పనులన్నీ చక్కగా కట్టబడినట్లుగా ప్రతి కార్యములను యేసు నామములో సమకూర్చబడునుగాక నాయన.
తండ్రి తండ్రి మీకు స్తోత్రం. ఆమేన్.
మీరే గొప్ప కార్యములు జరిగించమని నీ దాసుని ప్రభు నడుమును కట్టి అయా మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించి ఈ పనన్నిటిలో ప్రభు నా తండ్రి మీరే నీ దాసునికి తోడయుండి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఒక్క వాక్యం చదువుకొని ప్రారంభించుకుందాం. జకర్యా జకర్యా గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వాక్యం ఏడవ వాక్యం చదువుదాం. అందరూ శ్రద్ధగా విని, మీకు నేను ఒక మాట చెప్పాను. వారు పునాది వేస్తున్నప్పుడు గొప్ప శబ్దంతో దేవుని స్తుతించిరి అని. కొందరు ఆ దేవుని మన కుటుంబాల్లోనికి, మన జీవితాల్లోనికి ఆయన మరలా అడుగు పెడుతున్నారన్న సంతోషంతో ఏడ్చేశారట. కొంతమంది బిగ్గరగా కేకలు వేసి ప్రభుని స్తుతించారట. మనమంతా మౌనంగా ఉండకూడదు. ఈ వాక్యం చదివిన తర్వాత ప్రార్థనాపూర్వకంగా ఆ రాయి పెడుతున్నప్పుడు బిగ్గరగా ప్రభుని స్తుతించాలి. చదువుదాం.
అప్పుడతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవేమాత్రపు దానవు? నీవు చదును భూమి యగుదువు.
ఆమేన్.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. జనులు కేక వేసి పైరాయి తీసుకొని పెట్టించెను.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, దేవుని సన్నిధిలో చప్పట్లు కొడుతూ, కృప కలుగునుగాక, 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 కృప కలుగునుగాక.
కృప కలుగునుగాక. గట్టిగా చెప్తాం, కృప కలుగునుగాక. యేసు శక్తిగల నామములో ఈ నూనె మీ రక్తంగా మారునుగాక. ఈ నూనె మీ రక్తంగా మారునుగాక. ఈ నూనె మీ రక్తముగా మారునుగాక.
అందరూ అందరూ స్వరమెత్తి గట్టిగాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
కృప కలుగునుగాక, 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 కృప కలుగునుగాక. గట్టిగా చెబుదాం, హల్లెలూయా. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు గట్టిగా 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 గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కృప కలుగు, చెప్పండి గట్టిగా చెప్పండి. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
శోభ నిండిన శాలేము పురములో గొర్రెపిల్ల కాంతిలో ప్రకాశించెదా. శోభ నిండిన శాలేము పురములో గొర్రెపిల్ల కాంతిలో ప్రకాశించెదా.
శాలేము యేసు రక్తమే జయం.
శోభించెదనయ్యా సూర్యుని వల నేను స్తోత్రించెదను.
దైవ సేవకురాళ్ళు,
సర్వకాలము నిన్ను స్తోత్రించెదను. సర్వకాలము స్తుతియు మహిమ ఘనత నీకే యేసయ్యా.
ప్రైజ్ the lord. మహిమ ఘనత నీకే. దైవజనరాలు వచ్చి
స్తుతియు మహిమ
ఘనత నీకే యేసయ్యా,
స్తుతియు
ఘనత నీకే యేసయ్యా, స్తుతియు మహిమ ఘనత నీకే యేసయ్యా. సర్వలోక పరిపాలక యేసయ్యా, సర్వలోక పరిపాలక,
సర్వలోక పరిపాలక సర్వలోక పరిపాలక నా జీవితమా
జీవితమంతయు పొగడద నిన్నే ప్రాణేశ్వరా, నా జీవితమంతయు పొగడద నిన్నే ప్రాణేశ్వరా, స్తుతియు మహిమ.
నా జీవి ఘనత నీకే యేసయ్యా.
కొట్టు చప్పట్లు. ఆ మన శబ్దం పాలములోని కనపడాలి.
స్తుతియు మహిమ ఘనత నీకే అయ్యా.
గట్టిగా స్తుతియు మహిమ ఘనత నీకే, స్తుతియు మహిమ.
ఆమేన్, ఆమేన్.
గట్టిగా గట్టి గట్టిగా ఆమేన్.
స్తుతియు మహిమ ఘనత నీకే, స్తుతియు మహిమ ఘనత నీకే యేసయ్యా, సర్వలోక పరిపాలక యేసయ్యా, సర్వలోక పరిపాలక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ కళ్ళు మూసుకోండి, ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆశీర్వాదం తీసుకుందాం.
స్తోత్రం
ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, పరిశుద్ధుడా యేసయ్యా, మీ ఘనమైన నామాన్ని స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మీ మహోన్నతమైన కృపను కార్యాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
స్తోత్రం
ఈ కొండేపి ఈ పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాలలో నాయన మీ మహిమ కలిగిన పరిచర్య, మహిమ కలిగిన మందిరం కట్టబడాలని అనాదిలోనే మీరు సంకల్పించిన రీతిగా అంచెలంచెలుగా ఇలా ఆశీర్వదిస్తూ అభివృద్ధి పరుస్తూ నడిపిస్తున్నందుకై మీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తాం.
స్తోత్రం
చేతులెత్తి బిగ్గరగా స్వరం ఎత్తుదాం.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 అయ్యా. నా తండ్రి, ఈ రోజున పరిశుద్ధులైన మీ బిడ్డలు దైవజనులందరి ద్వారా సమక్షంలో అయ్యా వేవేల దూతల మహిమతో మీరు దిగి వచ్చిన దేవుడవు నాయన.
యా
మా మధ్యలో ఉండి ఈ కార్యం ఇంతవరకు జరిగిస్తూ వచ్చినందుకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం.
ఆమేన్. స్తోత్రం
ప్రభా, జరిగిన ఈ కార్యం అంతటిని బట్టి నీకే మహిమ కలుగునుగాక.
కలుగునుగాక.
ప్రభువా, మా బిడ్డలందరినీ మీరు ప్రేమతో మీ సన్నిధికి సమకూర్చినందుకు స్తోత్రం.
స్తోత్రం.
ఒక్కొక్కరి మీద మీ మహిమ ప్రకాశించునుగాక.
ఆమేన్
అయ్యా, నూతనమైన దీవెన చేత ఈ స్థలము నుండి తన ఇంటికి వెలుదురుగాక.
ఆమేన్
తమ హృదయాలలో నిర్ణయించుకున్న దానికన్నా అధికముగా మీ కొరకు చేయగలిగిన కృప పొందుకొందురుగాక.
ఆమేన్.
తగిన మంచి ఆలోచనలు ఇవ్వండి, కృపనివ్వండి ప్రభువా. లోకంలో ఎంతో వ్యర్థమైపోతూనే ఉంటుంది.
అవునయ్యా,
మీ కొరకు చేసిన వారు ఎన్నడూ తండ్రి విడిచిపెట్టబడరు నాయన.
అవు thank అవునయ్యా,
విడిచి విడిచిపెట్టుటకు నువ్వు తండ్రి నువ్వు అన్యాయస్తుడమైన దేవుడవు కాదు నాయన.
అవునయ్యా.
నిశ్చయముగా ప్రతి కుటుంబం మీ సన్నిధిలో వర్ధిల్లునుగాక.
యేసు నామములో
మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం. నడుము వంచి కష్టపడి చెమటోడ్చి పని చేస్తున్న ప్రతి బిడ్డకు కృప కలుగునుగాక, గొప్ప దీవెన కలుగునుగాక.
కృప కలుగునుగాక, దీవెన కలుగును.
కావలసిన వస్తువులు సమకూర్చండి అయ్యా. మహిమ కలిగిన ఘనమైన మందిరం కట్టబడ్డానికి సహాయం చేయండి.
అవునయ్యా.
ఈ పట్టణానికే, ఈ ప్రాంతానికే నాయన మహిమకరమైన మందిరం కట్టబడునుగాక.
ఆమేన్
ఈ ఘనకార్యములు చేసి మహిమ పొందమని ఎందరైతే సహకారులుగా నిలుస్తున్నారో వారు, వారి పిల్లలు, వారి కుటుంబాలు మీ సన్నిధిలో వర్ధిల్లుదురుగాక.
ఆమేన్. Thank ఆమేన్.
కార్యములన్నీ సఫలపరచండి. మరి ముఖ్యముగా ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న దైవజనులు జాన్సన్ బ్రదర్ని, మేరీని, కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా.
అవునయ్యా, స్తోత్రం.
వీరికి ఇంకనూ ఉన్నతమైన కృప కలుగునుగాక, కొలతలేని అభిషేకం కలుగునుగాక, పరలోకపు దీవెన వీరి తల మీద ఉండునుగాక.
కృప కలుగునుగాక, కలుగునుగాక, ఉండునుగాక,
ఎక్కడ అడుగుపెట్టినా ఆ కుటుంబాలు, ఆ ప్రాంతాలు, ఆ గ్రామాలు నాయన ఆశీర్వదించబడునుగాక. ఈ ప్రజలు నాయన తన సేవకులను మీ ద్వారా తన సేవకులను తండ్రి, అలాగే మీ సేవకుల ద్వారా మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి
ఆశీర్వదించబడునుగాక.
స్తోత్రం ప్రభువా, స్తోత్రం.
ప్రతి విశ్వాసి కుటుంబం మీ సన్నిధిలో వర్ధిల్లుదురుగాక.
వర్ధిల్లుదురుగాక.
మీ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరచుకొని మహిమ పొందండి. చేరి వచ్చిన దైవజనులు పెద్దలందరినీ దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి ఆరోపిస్తూ నజరేయుడైన యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము సన్నిధి మనకును సకల కోటి పరిశుద్ధులకును, మరి ముఖ్యముగా ఆయన సన్నిధిలో తీర్మానంతో ప్రార్థన చేసిన ప్రతి బిడ్డకు, కూడి వచ్చిన దైవజనులందరికీ, మరి విశేషముగా ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న జాన్సన్ బ్రదర్ మేరీ కుటుంబానికి, విశ్వాసులందరికీ సదాకాలం ఆయన కృపాక్షేమాలు తోడయుండి ఆశీర్వాదకరముగా నడిపించునుగాక.
కృప సహవాసం స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. కూడి చేరి వచ్చిన మీ అందరికీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. ఈ కూడిక ఇంతటితో ముగించబడింది. ఈ ప్రతిష్ట ఆరాధనలో పాల్గొన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక.